దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. తెలంగాణ నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. లక్ష్మీ సమేత యోగా ఉగ్ర నరసింహ వెంకటేశ్వర స్వామి స్వాముల మూల విరాట్లకు మహాక్షీరాభిషేకాలు చేశారు. ఇటు పూజలు, నివేదనలు, మంత్రపుష్పము, ప్రత్యేక హారతులతో పూజలు నిర్వహించారు. ప్రాతకాలమున 5 గంటలకు మంగళ వాయిద్యాలతో వేద మంత్రోచ్చారణలతో వైకుంఠ ద్వారాలు తెరిచారు. ముక్కోటి ఏకాదశి వేడుకల్లో ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పాల్గొన్నారు.
ద్వారాన్ని ద్వారా స్వామివారి దర్శించుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర తెలంగాణ ప్రజానికి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఆ నరసింహుడు, ఆ నరహరి, ఆ శ్రీ లక్ష్మీనరసింహస్వామి, ధర్మపురి నరసింహస్వామి అన్ని విధాలుగా అండగా ఉండి ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో ఆ దేవుడు అండగా ఉండాలని, ఆశీర్వదించాలని, అదేవిధంగా ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా, అదేవిధంగా తెలంగాణ ప్రజానికం అంతా కూడా చల్లగా ఆ లక్ష్మీనరసింహస్వామి చూడాలని చెప్పి
చాలా చక్కగా చేసినారు పూజ. ఒకటే మా ప్రార్థన ఉండే దేవునితోటి, ఆర్థికంగా ఏదైతే నష్టాలు తెలంగాణ రాష్ట్రానికి గత 10 సంవత్సరాలు ఆర్థికంగా ఏదైతే అప్పుల పాలైందో దాని నుంచి విముక్తి పొందాలని చెప్పి వచ్చే 5 సంవత్సరాలు అభివృద్ధి బాటలో ఆర్థికంగా మంచిగా ఉండాలని చెప్పి భగవంతుని.
ఈరోజు వైకుంఠ ద్వారాన్ని.